ఆంధ్రుల తెలుగుదనానికి వన్నె తెచ్చిన మహోన్నతుడు, అందరి హృదయాల్లో సువర్ణ అక్షరాలతో లెక్కించబడ్డ ప్రముఖ సినీ దర్శకుడు కార్టూనిస్ట్ శ్రీ సత్యరాజు వెంకట లక్ష్మీనారాయణ 91వ జయంతి జరుపుకోవడం అందరికీ అదృష్టమని, బాపు పేరు వినగానే సాంప్రదాయానికి పట్టుకొమ్మ బాపు, తెలుగు చలనచిత్ర చరిత్రలో అచ్చమైన తెలుగు సినిమాలకు అర్థం చెప్పిన బాపు చిరస్మరణీయుడని ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేను రాజు అన్నారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ఆర్టిస్ట్ పెయింటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి తెలుగు వీరుడు బాపు విగ్రహాన్ని ఏపీ శాసన మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాలకొల్లు పట్టణం ప్రజలంతా హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రీ ఎడ్ల తాతాజీ, పట్టణ ప్రముఖులు, బాపు అభిమానులు పాల్గొన్నారు.
జన్మించినటువంటి బాపు గారు మద్రాసు రాష్ట్రం వెళ్ళి సినీ పరిశ్రమలో ఉండటమే కాకోకుండా ఆయన ఆంధ్రపత్రికలో ఒక కార్టూనిస్ట్గా ఉండి వ్యంగ్య చిత్రాలని వ్యంగ్యంగా కూడా వేయొచ్చు, మనుషులకి ఆనందాన్ని కలిగించవచ్చు, తన భావాన్ని అక్షర రూపంలోనే కాకోకుండా దృశ్య రూపంలో మనిషి యొక్క భావాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని వివరించవచ్చనేటువంటి విషయాన్ని మొట్టమొదటిగా చూపించినటువంటి వ్యక్తి బాపు గారు. అటువంటి బాపు గారిని మనం గౌరవించుకోవటం చాలా గొప్ప విషయం. ఆయన ఒక ఆర్టిస్టే కాదు, దర్శకుడు, రచయిత, అనేక విధాలుగా ఆయన ఈ దేశంలో ఒక గొప్ప కళాకారుడిగా ఆయన ఉండటం జరిగింది. అందుచేతనే భారత ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇచ్చి గౌరవించడం జరిగింది. ముఖ్యంగా ఏదైనా అందంగా ఉంటే మనం అందరం అంటాం బాపు గీసినటువంటి బొమ్మలాగా ఉందని చెప్పి. అంటే బాపు గీసిన బొమ్మ అనేది అందంగా ఉంటుందనేది మనందరికీ తెలుసు. అలాగే మరి ఈ పాలకొల్లు ప్రాంతంలో ఇందాక తాతయ్య చెప్పినట్టుగా ఈ పాలకొల్లు అనేది ఒక కళలకు నిలయం. సినీ రంగం, నాటక రంగం, లేకపోతే సంగీతం, అలాగే పెయింటింగు, ఇవన్నీ కూడా అన్నింటిలోనూ కూడా మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి స్థానంలో ఉంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుచేతంటే సినీ రంగం ఈ రోజున ఎంత విరాజిల్లుతుందంటే కనుక పాలకొల్లే దానికి కారణం. నాటక రంగం కూడా పాలకొల్లే కారణం. అలాగే ముఖ్యంగా ఈ రోజున ఈ యొక్క కళాకారుల విషయానికి వచ్చినట్టయితే కనుక మరి ఒక దృశ్యాన్ని ఇవాళ ఫోటోగ్రఫీ కంటే కూడా ఫోటోగ్రఫీ లేని రోజుల్లో కూడా ఈ యొక్క మనుషుల యొక్క చిత్రాలని కానీ, లేకపోతే సమాజం యొక్క భావనని కానీ మరి ఎంతో అందంగా చిత్రీకరించేటటువంటి వ్యక్తులు కళాకారులు. నిజంగా మనం ఫోటో కంటే కూడా మన బొమ్మ ఎవరన్నా వేసి చూపిస్తే ఎంతో ఆనందపడుతూ ఉంటాం, ఉల్లాసపడుతూ ఉంటాం. ఆ ఫీలింగు ఆ యొక్క ఆర్ట్లోనే ఉంటుంది. అలాగే అనేక రకాలైన ఆర్ట్లు చూస్తూ ఉంటాం. ఆర్ట్ చూసినప్పుడు మనకి మనసుని హత్తుకుంటుంది. ముందు పాట కంటే అన్నిటికంటే కూడా ఆ యొక్క బొమ్మను చిత్రీకరించినప్పుడు దాంట్లో ఉండేటువంటి అందాన్ని మనం ఆస్వాదిస్తూ ఉంటాం. ఈ రోజున ఈ డిజిటల్ వ్యవస్థ వచ్చిన తర్వాత చాలా మరి వెనకబడి ఉందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఇక్కడ ముఖ్యంగా చిన్నప్పుడు గతంలో పాఠ్యాంశాలతో పాటు ఒక డ్రాయింగ్ మాస్టర్ ఉండి పిల్లలకి డ్రాయింగ్ నేర్పుతూ ఉంటే ఆ డ్రాయింగ్ క్లాస్ అంటే ఎంతో ఇంట్రెస్ట్గా ఉండేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున కొంత వెనుకబాటుతనం ఉందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఏదేమైనప్పుడు కూడా ఇంకా ఇంతమంది కళాకారులు ఈ కళ పట్ల మన మక్కువ చూపించడం చాలా సంతోషం. అలాగే చిత్రసీమలో కూడా మరి గతంలో ఒక బోర్డులు రాయాలంటే, ఒక కొత్త సినిమా గురించి అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే కళాకారులే. అలాగే రాజకీయాల్లో మరి ఎన్నికల్లో కానీ వివిధ విధాలుగా ప్రచారం చేయాలంటే కనుక ఈ యొక్క కళాకారులే ఉండే పరిస్థితి ఉండేది. క్లాత్ బ్యానర్లు కట్టినప్పుడు దాని గురించి మరి మనందరికీ తెలుసు, ఎంతో చాకచక్యంతో మరి ఎక్కడైతే పాలకొల్లులో బారేస్తారా, భీమవరంలో బారేస్తారా, నరసాపురంలో బారేస్తారా అనే ఆలోచనతోటి అక్కడికి వెళ్ళి బ్యానర్లు రాయించి ఎన్నికలు జరిపించేటువంటి పరిస్థితి ఉండేది. నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఈవేళ వేస్తూ ఉంటే బొమ్మలో ఒక్కొక్క బొమ్మ సగమైనా కూడా అసలు వాళ్ళు వేసేటటువంటి తీరు చాలా ఆనందం. అలాగే ఫేస్బుక్లో ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇందాక నాకు కూడా వచ్చినటువంటి పెయింటర్తో నేను మాట్లాడాను. అసలు పెన్సిల్ లేకోకుండా బ్రష్తో కూడా లైవ్ ఆర్ట్ వేస్తున్నారు, ఎంత అందంగా ఉంటుందా, గొప్పగా ఉంటుందని చెప్పి. అలాగే మా భీమవరంలో కూడా తమ్ముడు ఉన్నాడు ఇక్కడ, వేణు ఉండేవాడు. వేణు వాళ్ళ ఫాదరు చాలా మంచి ఆర్టిస్టు. అంతకు మించినటువంటి ఆర్టిస్ట్కి ఈ అబ్బాయి ఉండటం జరిగింది. ఏదన్నా చిత్రాన్ని వేయాలంటే చాలా అందంగా అసలు ప్రాణం ఉన్నట్టే చిత్రంలో కొన్ని చిత్రాలు ఉన్నాయంటే కనుక ప్రాణం ఉన్నట్టే ఆ చిత్రాలు ఉంటాయి. అటువంటి కళాకారులు మనకు ఉండటం చాలా సంతోషం. కనుక ఈ చిత్రకళ అనేటటువంటి ఈ యొక్క కళని మనం బతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంచేతంటే గొప్పతనం, మన భారతీయ గొప్పతనం అది. భారతీయుల్లో ఉన్నటువంటి గొప్పతనం అన్ని కళల్లోనూ అన్ని రంగాల్లోనూ భారతదేశం ముందుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చాలా సంతోషం. మీ అందరికీ కూడా అభినందించాలి. ఒక చిత్రకారుణ్ణి మరి గుర్తించి ఒక వ్యక్తిని మన తోటి కళాకారుణ్ణి మనం గౌరవించడం, ఆయన మరణించిన తర్వాత కూడా మరి ఆయన్ని గుర్తుపెట్టుకుని ఈరోజు విగ్రహం ఏర్పాటు చేయటం, అలాగే ఈ యొక్క డ్రాయింగ్ పోటీలు అవి పెట్టడం, పిల్లలకు కూడా నేర్పించటం చాలా సంతోషకరం. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, మీకు వచ్చినటువంటి కళని డబ్బులతో లెక్కలేకోకుండా మీరు ఒక 10 మందికి నేర్పిస్తే ఆ యొక్క దాన్ని ఆ జీవం ఉన్నట్టు ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క 10 మంది స్టూడెంట్స్కి ఖచ్చితంగా నేర్పాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం చేసినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.